లీలా లీలా, వాళ్ళ ఫ్రెండ్షిప్ డే కదా, అలా బయటికి వెళ్ళి వస్తాను.
అబ్బా, ఫ్రెండ్షిప్ డే అని చెప్పి బయటికి వెళ్ళేసి ఫ్రెండ్స్ తో మాట్లాడి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారా?
సర్లేనే, ఇంట్లోకి వెళ్తా.
లోకి వెళ్ళి కూర్చొని తలుపేసుకొని ఫ్రెండ్స్ తో మాట్లాడి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారా?
నా దగ్గర ఫోన్ ఎక్కడుండే? ఫోన్ ఎక్కడుండి? ఫోన్ లేదు కదా.
ఆ అబ్బా, ఫోన్ ఫుల్ గా ఛార్జింగ్ పెట్టేసేసి అప్పుడు తలుపేసుకొని ఫ్రెండ్స్ తో మాట్లాడి ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారా? ఏంటి ఇక్కడ కూర్చున్నారు?
తలకాయ నొప్పేస్తుంది.
మరి పొద్దున్నుంచి ఫోన్ లో ఫ్రెండ్స్ తో మాట్లాడితే తలనొప్పి వేయదా ఏంటి?
తలనొప్పి లేదే, నీతో జోక్ చేశా.
అవునులే, ఒళ్ళంతా నొప్పులున్నాయి, ఏం తెలుస్తుంది ఫ్రెండ్స్ తో మాట్లాడుతూ ఉంటే. ఏంటి ఏమైంది?
ఏం లేదు,
ఫోన్ మాట్లాడొచ్చుగా.
నా మనసేం బాగోలేదే.
పొద్దున్నుంచి ఫోన్ మాట్లాడి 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 ఫ్రెండ్స్ తో మాట్లాడితే మనసేం బాగుంటుంది?
సరే తీసుకురా, పోయి ఫోన్ తీసుకురా.
ఆ ఇది ఇది నాతోనే ఫోన్ తెప్పించి మీరు ఫోన్ మాట్లాడాలని ప్లాన్ వేశారు కదా.
ఎప్పుడు ఫ్రెండ్షిప్ డేకి ఫ్రెండ్స్కి ఎవరికి ఫోన్ చేయనే.